హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక independent duplex three B H K house అనమాట. ఇది చాలా తక్కువ ధరలో కేవలం ఎనభై లక్షల రూపాయల్లో బడ్జెట్లో మనకి ఒక మంచి త్రీ బిహెచ్కే duplex house అనేది మనకి Hyderabad లొకేషన్స్లో మనకి ఒక తక్కువ ధరలో అయితే లో బడ్జెట్లో మనకి రావడం అయితే జరిగింది. అయితే ఇది Hyderabad లో ఎక్కడ లొకేట్ అయ్యింది, దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ, దీని యొక్క కాస్టు, పార్కింగ్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవడం అనేది ఈ వీడియోలో జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ఈ యొక్క హౌస్ వచ్చేసి మనకి సెమీ ఫర్నిచర్ హౌస్ అనమాట. అంటే సెమీ ఫర్నిచర్ అంటే ఏంటంటే మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ అనేది జరుగుతుంది. అంతేకాదు ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చు, మాకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో అయితే కనుక ఈ హౌస్ అనేది బిల్డప్ చేయడం అయితే జరుగుతుంది. మనకి చూస్తే అర్థమైపోతుంది మెటీరియల్ కాస్ట్లీ యూజ్ చేస్తున్నారా లేదంటే కొంచెం డూప్లికేట్ కంపెనీస్ అవి యూజ్ చేస్తున్నారా అనేది కూడా మనకి ఇందులో అర్థం అవుతుందన్నమాట. అయితే దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకి కేవలం ఎనభై లక్షల రూపాయలు మాత్రమే. అయితే దీని యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి Hyderabad హిమాయత్ నగర్లో అయితే మనకి ఈ యొక్క హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉందన్నమాట. దీనికి ఫ్రంట్లో car parking, two car park చేసుకోవడానికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. దీన్ని ఎదురుగానే మనకి ఇది రోడ్ పాయింట్ బిట్ అనమాట. రెండు వందల ఇరవై గజాల స్థలంలో కట్టబడినటువంటి two thousand two hundred S F T buildup ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ అయితే మనకి చాలా బ్యూటిఫుల్ హౌస్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకి ఛానల్ బయోలో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. చూడండి, ఇది ఇదంతా కిచెన్ అనమాట. ఒక స్పేసెస్ కిచెన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. కిచెన్లో వెంటిలేషన్ విండో ఇవ్వడం జరిగింది. దీనికి మనకి చూసుకున్నట్లయితే కనుక ప్రతి బెడ్రూమ్లోని కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. చూడండి, మనకి ఇదంతా కూడా చూసుకున్నట్లయితే కనుక కిచెన్లో మనకి ర్యాక్స్ కానివ్వండి, కబోర్డ్ వర్క్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి డిజైన్ చేసి మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది హిమాయత్ నగర్లో ఒక మంచి డెవలపింగ్ లొకేషన్ అనమాట. ఇదంతా కూడా చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి, ఒక మంచి డెవలపింగ్ ఏరియా అనమాట. మనకి దీనికి వచ్చి వచ్చేసి మనకి రీసేల్ వాల్యూ కూడా ఒక మంచిగా అయితే ఉంటుందన్నమాట. దీన్ని మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో అమ్ముకున్నప్పుడు కూడా మనకు ఒక ఇన్వెస్ట్ అంటే లైక్ ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా మనం దీన్ని కొనుక్కోవచ్చు అనమాట. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. అంటే సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా కాల్ చేయండి. హౌస్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇది హౌస్కి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్. మీకు ఇంకా మరిన్ని వివరాలు, మీకు ఇంకేమైనా డౌట్స్ గట్రా ఉంటే కనుక మీరు మన ఛానల్ బయోలో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు అనమాట. అంతేకాదు మీరు ఒకవేళ మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కనుక మీ బడ్జెట్లో అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో తక్కువ ఒక మనకి ట్వంటీ ల్యాక్స్ నుంచి కూడా మనకి హౌసెస్ ఎక్కడైతే ఉంటే కనుక మనం గ్యాదర్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మీకు చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందన్నమాట. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, ఒక వెంటిలేషన్ విండోస్ కానివ్వండి, తర్వాత వచ్చేసి మనకి హౌసు మనకి చూసుకున్నట్లయితే కనుక ఫుల్ వెంటిలేషన్ అనమాట. ఇది డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇది చూసుకుంటే మీరు వీడియో స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే కనుక లైన్గా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయన్నమాట. ఒక మంచి మంచి డెవలపింగ్ ఏరియా అనమాట ఇది. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. కింద ఆల్రెడీ చూసాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇదంతా కూడా మనకి చూసుకున్నట్లయితే కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది. మనకి పైన టెర్రస్ ఉంటుంది. మనకి కిందని పార్కింగ్ దగ్గర సెవెన్ థౌజండ్ లీటర్స్ సంప్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. బోర్వెల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇది హౌస్కి సంబంధించినటువంటి బే బేసిక్ డీటెయిల్స్. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించవచ్చు. Thanks for watching this video. Thank you very much.